హాయ్, నమస్తే, welcome to B V R T V మిత్రులారా. నేను మీ బీవీఆర్ రావుని. ఒక చిన్న విషయం పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే, అత్యధిక మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం, అత్యధిక మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు అసెంబ్లీ సీట్లు మాత్రమే వచ్చాయి అని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకని జగన్మోహన్ రెడ్డిని చాలా చులకనగా చూస్తున్నట్టు తెలుస్తోంది. జగన్మోహన్ రెడ్డిని పలు సందర్భాల్లో ఇటు అసెంబ్లీనే అయితేనేమి, అటు బయట అయితేనేమి చాలా విమర్శలకు గురి చేస్తున్నారు. అంటే రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగతంగా కుటుంబ వ్యవహారాలు ఇవన్నీ జరుగుతుంది. అంటే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, పదకొండు సీట్లు వచ్చాయి కదా, జగన్మోహన్ రెడ్డి ఇంకేం చేయలేడు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అని అనుకుంటే మాత్రం పొరపాటే. అంతటి అహంకారం పనికిరాదు. ఎందుకంటే మనం చూసాం, ప్రజలు ఎవరినైనా తిప్పికొడతారు. అహంకారానికి తావులేదు. జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ఓటమికి అది కూడా ఒక కారణం. అది గమనించండి మీరు. పదకొండు సీట్లు ఉన్నాయి, ఇంకేమైంది, అయిపోతుంది అనుకోకండి. జగన్మోహన్ రెడ్డి చాలా విశిష్టమైన మనస్తత్వం ఉన్న వ్యక్తి. సో ప్రజలు కూడా చూస్తున్నారు. అలాగే కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టుగా ఏమవుతుందంటే, జగన్మోహన్ రెడ్డి ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఆయన కులస్తులైన రెడ్లు కూడా, ఆయన సామాజిక వర్గం కూడా ఆయనకు వ్యతిరేకంగా పనిచేసింది. ఇది సత్యం, ఇది వాస్తవం. అందుకనే ఆయన ఓడిపోవడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటంటే, ఒకరిద్దరు ముగ్గురు నలుగురు రెడ్లను తప్ప మిగతా సామాజిక వర్గాన్ని పట్టించుకోలేదు. అది చాలా కోపం వాళ్ళకి. అందుకని జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, గద్దె దించాలి అనుకున్నారు, దిగింది. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళకి మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, అన్ని సామాజిక వర్గాలతో ఒక సత్సంబంధాలు ఉంటాయి, అందరితో కలగోలుగా ఉంటారు వాళ్ళు. అందుకే ఎన్నో దశాబ్దాల కాలంగా రెడ్లు రాజకీయాల్లో సుస్థిరంగా వాళ్ళు తమ స్థానాన్ని పదిలపరుచుకున్నారు. ఇది గమనించాలి. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఎవరైతే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళ నిజానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రెడ్డి సామాజిక వర్గం మీద ఎలాంటి దాడులు కానీ ఇంకోటి కానీ జరగలేదు. కొన్ని బలహీన వర్గాలు వాటి మీదనే మనం చూసాం, అది కూడా వాళ్ళకి తెలుసు. అయితే రెండు నెలలు కూడా కాలేదు, ఇంకా నెల దాటింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఆ సామాజిక వర్గం వాళ్ళు కానీ, ఆ సామాజిక వర్గంతో స్నేహంగా ఉండేవాళ్ళు కానీ ఇప్పుడు ఫీల్ అవుతున్నారట, మనం తప్పు చేశాం, జగన్మోహన్ రెడ్డిని ఓడించుకున్నాం, ఇప్పుడు ఆ దానికంటే ఎక్కువగా అవమానాలు ఇప్పుడు పడాల్సి వస్తుంది. రాబో కాలంలో మరింత అవమానాలు ఎదుర్కోవాలి, మరింతగా బాధపడాల్సి వస్తుంది అన్న పాశ్చాత్తాపానికి వచ్చారట తెలుస్తుంది కొన్ని వార్తాపత్రికలు రాస్తున్న వ్యవహారాలు, కొన్ని మీడియా కథనాలు వీటి వల్ల. సో సో ఎప్పటికైనా అది పెద్ద ఇష్యూ కాదు. పదకొండు సీట్లు మాత్రమే అని అనుకోకండి కూటమి ప్రభుత్వం. ఎందుకంటే అది కాకుండాను జగన్మోహన్ రెడ్డి పథకాల ప్రభావం చాలా ఉంది ఆంధ్రప్రదేశ్ మీద. మీరు ఎవరు దాన్ని మార్చలేరు. లేట్ చేయొచ్చు, ఇంకోటి ఇంకోటి పథకాలను మార్చి తీసేస్తే మాత్రం ప్రజలు అసలు ఒప్పుకోరు. ప్రజల్లో ఇప్పటికే కేవలం నెల రోజుల తర్వాతనే వాళ్ళ ఆలోచన మొదలైంది. కేవలం మీరు సంక్షేమం అది ఎలా అభివృద్ధి దీన్ని చూడాలి, కానీ రావడం రావటం కక్ష సాధింపు చర్యలు అంటే కక్ష సాధించడానికే మీరు అధికారంలోకి వచ్చినట్టు. నో, ఇది కాదు పద్ధతి. సో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డిని అంత తక్కువగా అంచనా వేయకుండా ఆయన మీద కేసులు పెడతాం, లోపలేస్తాం, ఏదో లిక్కర్ పాలసీ అవి ఇవి అంటున్నారు, నో ప్రాబ్లం. ఆయనకి తొమ్మిది నెలలు జైలుకి వెళ్ళి వచ్చాడు, ఇంకొక సంవత్సరం వెళ్తాడు. న్యాయం ఎటువైపు ఉంటే అటు తీర్పు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే శిక్ష అనుభవిస్తాడు, లేకపోతే బయటకు వస్తాడు. దాని గురించి నా పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే ఇప్పటికే ఆయన చేతిలో నాలుగు పార్లమెంటు సీట్లు ఉన్నాయి, పదకొండు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి, అలాగే పదికి పైగా rajyasabha సీట్లు ఉన్నాయి కేంద్రంలో. కేవలం జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఇంకేం చేయలేడు, మనం ఇష్టం వచ్చినట్టుగా చేయొచ్చు, రెచ్చిపోవచ్చు, ఎవరి మీదైనా దాడి చేయొచ్చు, ఇది కాదు పద్ధతి. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా తెలుసుకుంటే మంచిది. జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయడానికి వాళ్ళ రెడ్డి సామాజిక వర్గం కానీ, రెడ్డి సామాజిక వర్గంతో సత్సంబంధాలున్న మిగతా సామాజిక వర్గాలు కానీ ఇప్పుడు ఆలోచిస్తున్న ఆలోచనలో పడ్డారట, పునరాలోచనలో. వాళ్ళు నెక్స్ట్ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జగన్కి సపోర్టు చేయడానికి వాళ్ళు వెనుకంజ వేయట్లేదు. They are ready to support Jaganmohan Reddy. So పదకొండు సీట్లు ఏముంది బాస్? తమిళనాడులో మనం ఎప్పుడో చూసాం, ఎప్పుడో చూసాం. తొమ్మిది సీట్లు వచ్చిన పార్టీ మళ్ళీ ఇంకొక టర్మ్ అధికారంలోకి వచ్చింది. అలాగే పదకొండు సీట్లు వచ్చిన ఒకసారి కూడా మళ్ళీ అది కూడా అధికారంలోకి వచ్చింది, ఇటు జయలలిత కానీ కరుణానిధి కానీ అని చూసాం. అది పెద్ద ఇష్యూ కాదు. ఎన్ని సీట్లు వచ్చాయి ఏమిటి, మీ మీరు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు అది చేయడానికి ప్రయత్నించండి. పథకాలను కొనసాగిస్తామని అంతకుముందు చెప్పారు, అది కొనసాగించండి. ఎలాగా వాలంటీర్స్ అన్నారు, పదివేలు ఇస్తామన్నారు, ఏమైంది? దాని మీద ఇప్పటి వరకు ఎలాంటిది ఇది లేదు. నిరుద్యోగ భృతి చాలా ఇంకా బోల్డన్ని ఉన్నాయి అలాగా. అవన్నీ ఎలా చేయాలి? చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఇచ్చిన పథకాలు ఎలా నెరవేర్చాలో, ఇచ్చిన హామీలు భయమవుతుంది, చేస్తామా లేదా అని ఇప్పుడే ఒక పాయింట్ వేశారు. అంటే తప్పించుకోవడానికి నేను సంపద సృష్టిస్తా, ఆ సంపదను మీకోసమే ఖర్చు పెడతా అని గొంతు చించుకొని అరిచారు కదా సార్. సంపద సృష్టించండి, జగన్మోహన్ రెడ్డి మీద నిందలు వేసి తోయకండి మీరు తప్పించుకోవడానికి. ఎస్, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైపోయింది, ఏం చేయాలని అర్థం కావట్లేదు. ఏం చేయాలో అర్థం కాకనే కదా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరేదో చేస్తారనే కదా ఇప్పుడు భయం అవుతోంది అని మీరు చెప్పడం, నెక్స్ట్ ఇయర్ నుంచి చూద్దామని లోకేష్ గారు చెప్పడం, ఈ పథకం ఇప్పుడు అమలు చేయట్లేదు అని ఒక పథకం గురించి నాదెండ్ల మనోహర్ చెప్పడం, మీ మినిస్టర్లు అవతల పార్టీ మీద భౌతికంగా దాడులు చేయటం, ఎక్కడ పడితే అక్కడ తిట్టడం, వ్యక్తిగత దీని మీద, అది కాదు కదా, అది కాదు కదా. మిమ్మల్ని నమ్మి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని నమ్మే కదా మళ్ళీ మీకు అత్యద్భుతమైన మెజారిటీ ఇచ్చారు. సృష్టించండి సార్, సంపద సృష్టించండి. ఎలాగా ఆ ప్లాన్లన్నీ మీ దగ్గర ఉన్నాయి. పరిశ్రమలు పెడతారా, ఇంకొకట ఇంకొకట ఇంకొక దాని మీద మీరిచ్చిన సూపర్ సిక్స్ ఏదైతే ఉందో అది అమలు చేయడానికి ప్రయత్నించండి. ప్రతిదీ అది పక్కన పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి మీద వేయటం, ఏ కారణం చూసినా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఏంటి సార్ ఇది? కేవలం పదకొండు సీట్లు వచ్చాయని మీరు రెచ్చిపోకండి. కాలం చాలా మార్పులు తెస్తుంది. ప్రజలు విఘ్నులు, ఎవరు ఎక్కడ ఏం చేయాలో తెలుసు. అంతే తప్ప వాళ్ళ సామాజిక వర్గం వ్యతిరేకంగా పనిచేస్తోంది, వాళ్ళ కుటుంబంలోనే సోదరి కానీ వాళ్ళ తల్లి కానీ వ్యతిరేకంగా పనిచేస్తున్నారని అనుకోకండి. మీరు ఎప్పటికైనా ఒకటవుతారు. వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళకు సపోర్ట్గానే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ప్రజల్ని ఎలా పరిపాలించాలి, ఎలా వాళ్ళకి సౌలభ్యంగా ఉండాలి, ఎలా ఈ పథకాలన్నీ అమలు చేయాలని ఆలోచించండి సార్. ఏదో తోసేయడానికి ప్రయత్నించకండి ప్లీజ్. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ని కను మిత్రులారా, మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much.